వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి పేరును కొడంగల్ జనరల్ ఆసుపత్రిగా మార్చడంతో తీవ్ర విమర్శలు వచ్చాయి. సోమవారం రాత్రి ఆసుపత్రి బోర్డుని ఇలా మార్చడంతో స్థానికులు అయోమయానికి గురయ్యారు. ఈ ఘటనపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శెట్టి రవిశంకర్ వివరణ ఇస్తూ, కాంట్రాక్టర్ పొరపాటు వల్ల ఇలా జరిగిందని, కొడంగల్లో ఏర్పాటు చేయాల్సిన బోర్డు తాండూరులో పెట్టారని తెలిపారు. కొడంగల్ మెడికల్ కాలేజ్కు అనుమతి పొందేందుకు కనీసం 30 పడకల ఆసుపత్రి అవసరమన్న నిబంధన కారణంగా ఇలా చేసి ఉంటారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై తాండూరు బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి నిరసన తెలియజేశారు.
कोडंगल फाड़ दो।
पूरा फाड़ दो, पूरी फाड़ दो।
बस, बस।
छोड़ दो, आ जाओ, आ जाओ।
आ जाओ।
ये भी नीचे का निकाल दो।
खत्म।
తాండూర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే తాండూరులో ఉందో, గత 30 సంవత్సరాల నుండి ఈ ఆసుపత్రి నడుస్తూ ఉంది. మరి ఈ ఆసుపత్రికి ఎన్నో అవార్డులు రావడం జరిగింది. మరి అలాంటి ఆసుపత్రిని ఈరోజు పేరు మార్చాలని చెప్పేసి ఒక దురాలోచన ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తూ ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని పేరు మార్చి ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా ఈరోజు నేమ్ ప్లేట్ రాయించడం జరిగింది. మరి ఇటు విషయాన్ని మేము సూపరింటెండెంట్ గారిని కూడా అడగడం జరిగింది. మరి వారైతే మాకైతే ఎలాంటి సమాచారం లేదు, మరి కాంట్రాక్టర్ ఎవరు వచ్చి ఆ బోర్డు పెట్టడం జరిగిందని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. మరి మేము దాన్ని తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆసుపత్రి పేరు మార్చినట్టు కాదు, మరి మీరు వీలైతే తాండూరుని మీరు కొడంగల్లోకి మర్జ్ చేసుకోండి. మరి తాండూరు ఎమ్మెల్యే ఎందుకు, తాండూరు ప్రజలు ఎందుకు అంటే తాండూరు ప్రజలు అంత చులకనగా అనిపిస్తున్నారు మీకు అందరికీ. మీకు ఏదైతే కొడంగల్లో మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చిండ్రో దానికి సంబంధించినంత వరకు మీరు ఏదైతే ఉందో అక్కడ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు చూపించాలనుకుంటే మీ కొడంగల్లో చూపించుకోవాలి. కానీ ఆ మెడికల్ కాలేజ్ తాండూరుకి రావాల్సిన మెడికల్ కాలేజ్ని మీరు ఈరోజు తాండూరు ప్రజలకు అన్యాయం చేసి ఈరోజు కొడంగల్కి తీసుకుపోవడం జరిగింది. మరి అట్లాంటిది మేము అయినా కూడా సహనంతో ఈరోజు తాండూరు ప్రజలందరూ కూడా ఉన్నారు. అయినా మీరు తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిగా మీరు పేరు మారుస్తామంటే తాండూరు ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరోసారి ఇలాంటి చర్యలు ఏమైనా చేపడితే తాండూరు ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని, ఈ ముఖ్యమంత్రిని అందరినీ కూడా మేము ఏ విధంగా మీకు గుణపాఠం చెప్పాలో తాండూరు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా దురదృష్టకరంగా చెప్పగలుగుతా నేను. తాండూరు హిస్టరీలో ఇంతవరకు కనీసం ఒక షాప్ బోర్డు పైన కూడా అలాంటి నేమ్ లేదులే. కానీ ఈడ గవర్నమెంట్ డిస్టిక్ హాస్పిటల్ అంటే మొత్తం డిస్టిక్కి సంబంధించిన హాస్పిటల్ పేరే మార్చేసింది. అంత నీచమైన చర్య ఈరోజు తాండూరులో జరిగింది. తాండూరు ప్రభుత్వ ఆసుపత్రి కింద తాండూరు అని పేరు రాకుండా కొడంగల్ అని పేరు రాసిండ్రు. దీనికి మా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇలాంటి చర్య మరోసారి జరిగితే, ఈరోజు మనం ఆ బోర్డుని నేను నా సొంతంగా నేను చింపాను. ఎందుకంటే సూపరింటెండెంట్ గారికి అడిగితే ఆయన ఏమన్నారు, మాకు సంబంధం లేదన్నారు. మళ్ళీ ఇక్కడ పెట్టింది ఎవరు? ఆ తాండూరు కొడంగల్ అని పెట్టింది ఎవరు? వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని నేను ప్రభుత్వంతో, తాండూరు ఎమ్మెల్యే గారితో, సీఎం రేవంత్ రెడ్డి గారితో కోరుతున్నా. కాబట్టి ఇంకోసారి ఇట్లా జరిగితే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయని అందరి ముందర నేను చెప్తున్నా.
పరిగెత్తుకుంటా దెంకపోయినరు. ఈ తాండూరుని పూర్తిగా అవమానపరుస్తున్నారు. సీఎం గారు, మీరు తాండూరు కాదు, తాండూరు అసెంబ్లీని కూడా మీరు కోడంగల్ని కలుపుకొని ఆ కోడంగల్ పేరు పెట్టుకోవాలంటే, అంత పేరు పెట్టుకోవాలంటే మా తాండూరుకి పెద్ద చరిత్ర ఉంది. మా తాండూరుని సమైక్య రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడే అవార్డు పొందిన మా హాస్పిటల్ని అవమానపరచడం చాలా దురదృష్టకరం. ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ఒక్కటే కోరుతున్నాము, మా తాండూరు నియోజక ప్రజలకు అవమానపరిచినట్లు చేయకండి. దయచేసి మీ సీఎం కానీ, మీరు కానీ, మీ అధికారులు కానీ మీరు చెప్పి ఇలాంటి బోర్డులు పెడితే తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఉంది.